Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial heroine Preethi Sharma. Preethi Sharma ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో నటిస్తూ తెలుగులో మొదటి సీరియల్తోనే మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. ప్రీతి శర్మ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని కన్నడ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ప్రీతి శర్మ తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా padamatisandhyaragam serial heroine Preethi Sharma Bhogi celebration జరుపుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ప్రీతి శర్మ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ప్రీతి శర్మ భోగి సెలబ్రేషన్ జరుపుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.